అన్నగారు మాట ఇచ్చి అన్నారు మాట ఇచ్చిన ప్రకారముగా మనకి తొమ్మిది నవరత్నాలు ప్రవేశించి పెట్టడం జరిగింది మన అన్నగారు అందులో ఆరు రత్నాలు నేను పొందానండి ఆరు రత్నాలలో ఏ రత్నం ప్రధానముగా అంటే శజవత ఫస్ట్ విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నా ఖాతాకి అన్న జమ చేయడం జరిగిందండి ఆ ఖాతాకి వేసిన డబ్బులలో నేను స్త్రీని లోను తీసుకొని నేను ఒక గీత ఒక జీడి తోటను కౌలుకి తీసుకోవడం జరిగిందండి అలాగే మూడు సంవత్సరాలు కవులు తీసుకున్న తోటలో నాకు ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చిందండి అట్లాగనే రెండో విడత ఇచ్చినట్టు చేయువతలను చేయూత పథకంలోనండి నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ నా ఖాతాకి అన్నగారు వేయడం జరిగిందండి అలాగే ఎస్సీ ఎస్టీ పండలో ఉన్నతిలోను ముప్పై వేల రూపాయలు తీసుకొని అలాగే చెయ్యతికేసిన డబ్బులు నేను పాడియేదని కొనుక్కున్నానండి అలాగనే అన్న నేనైతే మూడో విడత చేసినట్టు డబ్బులు అన్న నేను రేకుల చెడ్డ గేదెకి వేసుకోవడం జరిగిందండి అన్న నాకు వచ్చినట్టు రైతు భరోసా అన్న మూడు విడతలుగా మీరు వేసారండి మూడు విడతలుగా వేసినట్టు అమౌంట్ మొత్తంగా ఎంత తెలుసా అన్న నలభై నలభై వేల ఐదు వందల రూపాయలు నా ఎకౌంట్కి మీరు పేరు చేయడం జరిగిందన్న అట్లాగానే నాకు వచ్చినట్టు వయ్యాస ఆశ్రయం ఎంత వచ్చిందంటే అన్న నా సంఘానికి వచ్చి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆశ్రయం నాకు ఇవ్వడం జరిగిందన్న అట్లాగనన్నా నాకు ఇచ్చినట్టు అమౌంట్లోనన్నా నాకు వచ్చిన భాగం నలభై నాలుగు వేల రూపాయలు నేను నెద పొందడం జరిగిందన్న అట్లాగానే అన్ని ఇచ్చినట్టే పథకాలు నా ఇంటి యశమాహనుడికి లక్ష యాభై వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలను కూడా పింఛినిగా ఇంటికి అందించడం జరిగిందన్న అట్లాగనే నా కోడలకి ఔషంగ ఇల్లు ఇవ్వడం జరిగిందన్న ఆ ఇల్లుకి వచ్చి నచ్చ ఎనభై వేల రూపాయలు మీరు మంజూరుగా నాకు విల్లి వెళ్ళి చేయడం జరిగిందన్న అట్లాగనే అన్న నేను పేద కుటుంబాన్ని వచ్చినాయి నేను యశీక్ష చెందిన మహిళ కుటుంబం నుంచి వచ్చినాయి మహిళేశ్వరాలన్నా అట్లాగానే అన్నా నాకు ఇచ్చినట్టు నాకు ఇచ్చిన సైషమ్మ పథకాల ద్వారా నేను అభివృద్ధి పడి నాలుగు సెంట్ల భూమి నేను అట్లాగే అట్లాగేనన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కున్నానన్నా నాని నవరత్నాలు ఆరు నేను పొందానన్నా నేను సీప్రబాలు కోసుకునే పేద మైలెనన్నా నేను తాటినారు కొట్టుకునే మైలైన అన్న మీకొక్కసారి మరొక్కసారి ఇటువంటి పథకాలు మాకు ఇచ్చినారే కదా అన్నా నీ రుణము మేము తీర్చుకోలేమన్నా అన్నా నాకే కాకంట అన్నా నా సాటి మహిళలందరికీ కూడా ఇంటింటికి కూడా ఎన్నో పథకాలు నోరు పట్టలేని పథకాలు మీరు ఇచ్చినారన్నా అన్నా పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలని అన్నా నేను కోరుకుంటున్నాను అంతే కాదన్నా అన్నా అంతే కాదన్నా నా కాలు అనుకోకుండా మంచి రాత్రిలో నేను ఆతలికి వెళ్ళినప్పుడు కాలు అన్న ఇరిగిపోయినప్పుడు అన్నా నాకు ఇద్దరు మగపిల్లలన్న అయితే నా పాలు ఇరిగిపోయి సలుపు వచ్చేసి వేడిస్తుంటే అచ్చి డాక్టర్ హాస్పిటల్ నన్ను జామీ చేశారన్న నా కొడుకులు జామీ చేసేసి ఇంటికి వచ్చినారు అమ్మా నీ పాలు ఇరిగిపోయింది నువ్వే కదా అప్పు తెచ్చి తల్లివి కాబట్టి మా కొడుకులకి మాకు ఎవరిస్తారు అప్పని నా కొడుకులు అడిగినప్పుడు బాబు బీరువా సరిగిలో అన్నిచ్చిన ఆరోగ్యశ్రీ ఆరోగ్య శ్రీ ఆరోసీ కార్డు పట్టుకొని రండి అచ్చి పట్ల మీరు మాట్లాడండి నా కాలుకి వైద్యం చేస్తారన్నా నా కాలు నాలుగు రోడ్లు వేశారన్న నా కాలు ఇంకా కూడా మానలేదన్నా ఈ మాట చెప్పదలుసుకొని నేను వచ్చానన్నా అన్న చేసిన మేలులో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క ముసలి అవ్వకి అయ్యకి అబ్బకి అందరికీ కూడా ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం మీద మా నాన్నగారు చేసిన పరిపాల మనకి నచ్చితే మనం మళ్ళీ మా నాన్నని గెలిపించాలని మనం చేస్తున్నానన్నా అట్లాగనే అన్నా మీరు ద్వారా అన్నా ఈ అనేకమైన కుటుంబాలన్నా బలపడాలని మరొక్కసారి నేను కోరుకుంటా అన్నా మీరు ఇచ్చినట్టు జీవనోపాధి ద్వారా నాలుగు సంవత్సరాలు బట్టి కరోనా టైం నుంచి కిలో బియ్యం మేము కొనుక్కోలేదన్నా ధైర్యంగా ఉచితంగా ఇచ్చి పోషిస్తున్నావన్నా కూడలేను మా బతుల్లో కూడి పెట్టవు నీడలేని మా బతుకులో నీడనిచ్చినవన్నా అన్నా ఇంకా మాకు ఇంకేం సంతోషం అన్నా అన్నా నాతో వచ్చిన సాటి మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా అన్నా నాను ఈ సమ నీ అన్నా నేను ఇక్కడి నుంచి నాకు వచ్చిన పథకాలు మొత్తంగా నేను చెప్పినాను కాబట్టి ప్రతి ఒక్క గుండెల్లోనూ కూడా మన జగనన్న గారు నిజంగా ఉంటే మన జగనన్న గారిని మనం మరిచి పాకంట మన జగనన్న గారు చేసిన ప్రతి ఒక్క పని కూడా మనం కూడా మన హృదయానికి తీసుకొని మన హృదయం సాక్షిగా మనసు సాక్షిగా మనం ఎప్పుడు కూడా మరిచి పాకంట మా నాన్న కావాలి రావాలి మాట వాడు మడవ తిప్పినవాడు అని మాట ఇచ్చినాడు మా నాన్న అన్నా